Hi friends, welcome to IVL Academy. ఈరోజు Hindu న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఇంటర్నేషనల్ ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ని తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, headline: On Victory Day Putin says nuclear forces are on alert. On Victory Day అంటే విజయోత్సవ దినం నాడు, అంటే విజయోత్సవ దినం రోజున. Putin says nuclear forces are on alert. Putin says అంటే పుతిన్ అన్నారు. ఇది వివరాల్లో ఉంటే సెడ్ అని ఉండాలి. ఇది హెడ్లైన్స్ కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఇవ్వడం జరిగింది. Nuclear forces are on alert అంటే అణుదళాలు అప్రమత్తంగా ఉన్నాయి. ఆన్ అలర్ట్ అంటే అప్రమత్తంగా, న్యూక్లియర్ ఫోర్సెస్ అంటే అణుదళాలు, ఆర్ అనేది వెర్బ్. చూడండి, వివరాల్లోకి వెళ్తే President Vladimir Putin on Thursday warned his nuclear forces were always on alert and added that Moscow would not tolerate any Western threats during an address on the annual Victory Day parade. చూడండి, ప్రెసిడెంట్ వ్లాదిమిర్ పుతిన్ అంటే అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, ఆన్ థర్స్డే గురువారం నాడు. చూడండి, వారాల ముందు ఆన్ అనే ప్రిపోజిషన్ వస్తుంది. వార్న్డ్ అంటే హెచ్చరించారు. ఇది వీటులో ఉంది కాబట్టి సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. అలాగే his nuclear forces were always on alert అంటే తన అణుదళాలు ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉన్నాయని హెచ్చరించారు. హిజ్ అంటే అతని యొక్క, న్యూక్లియర్ ఫోర్సెస్ అంటే అణుదళాలు, were always on alert, were అనేది గతంలో ఉంది కాబట్టి వర్ రాయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ బహువచనంలో ఉంది కాబట్టి వర్ రావడం జరిగింది. అదే సింగులర్లో ఏకవచనంలో ఉంటే వజ్ అని వస్తుంది. ఆల్వేస్ ఆన్ అలర్ట్ అంటే ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉన్నాయని హెచ్చరించారు. అండ్ మరియు, యాడెడ్ అంటే జోడించారు. ఇది కూడా వీటిలోనే ఉంది, అంటే పాస్ట్ టెన్స్లో ఉంది. That Moscow would not tolerate any Western threats అంటే మాస్కో ఎటువంటి పాశ్చాత్య బెదిరింపులను సహించదని. చూడండి, Moscow would not tolerate, tolerate అంటే సహించడం, సహనం అని అంటుంటాం టాలరేట్ అంటే. వుడ్ not tolerate, ఎందుకు వుడ్ రావడం జరిగిందంటే ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది. అతను అన్నారు, అతను హెచ్చరించారు.
వాండ్ అనేది పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి ఇక్కడ విల్ కాస్త వుడ్ అయింది. Moscow would not tolerate any Western threats. Moscow ఎటువంటి పాశ్చాత్య బెదిరింపులను సహించదని హెచ్చరించారు. చూడండి, వెస్ట్రన్ థ్రెట్స్ అంటే పాశ్చాత్య బెదిరింపులు, థ్రెట్స్ అంటే బెదిరింపులు, వెస్ట్రన్ అంటే పాశ్చాత్య, అంటే పశ్చిమ దేశాలను వెస్ట్రన్ కంట్రీస్ అంటుంటాం. During an address on the annual Victory Day parade. During అంటే సమయంలో, అన్ అడ్రస్ అంటే ఒక ప్రసంగంలో, on the annual Victory Day parade వార్షిక విజయోత్సవ దినోత్సవ పరేడ్లో భాగంగా ప్రసంగిస్తూ ఆయన అన్నారు. ఒకసారి తెలుగులో చెప్పుకుందాం చూడండి. అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ గురువారం తన అణుదళాలు ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉన్నాయని హెచ్చరించారు మరియు వార్షిక విజయోత్సవ దినోత్సవ పరేడ్లో ప్రసంగిస్తూ మాస్కో ఎటువంటి పాశ్చాత్య బెదిరింపులను సహించదని అన్నారు. అలాగే in a defiant speech on Red Square before thousands of soldiers dressed in ceremonial attire, Mr. Putin heaped praise on his army fighting in Ukraine and accused Western elites of fomenting conflicts around the world. చూడండి, ఈ పారాగ్రాఫ్ అంతా కూడా ఒకటే వాక్యం, ఫుల్ స్టాప్ చివరిగా ఉంది కాబట్టి. ఇన్ ఏ డెఫియంట్ స్పీచ్ అంటే ధిక్కరించే ప్రసంగం, డిఫియంట్ అంటే ధిక్కార ధోరణితో ప్రసంగం చేస్తూ, అంటే గర్వంగా ప్రసంగిస్తూ. ఆన్ రెడ్ స్క్వేర్ అంటే రెడ్ స్క్వేర్లో, అక్కడ ఉన్నటువంటి ఒక ప్రదేశం రెడ్ స్క్వేర్లో, before thousands of soldiers dressed in ceremonial attire అంటే వేలాది మంది సైనికులు ఉత్సవ దుస్తులలో ఉన్నారు. సెరిమోనియల్ అటైర్ అంటే వారు ఉత్సవాలకు అంటే పండుగలకు ధరించే వస్త్రాలు ధరించి ఉన్నారు. ఆ సందర్భంగా వేలాది మంది సైనికులు ఉత్సవ దుస్తులు ధరించిన సందర్భంలో మిస్టర్ పుతిన్ హీప్డ్ ప్రైజ్ అంటే మిస్టర్ పుతిన్ ప్రశంసలు కురిపించారు. హీప్డ్ ప్రైజ్ అంటే ప్రశంసలు కురిపించారు. ఇది కూడా పాస్ట్ టెన్స్లోనే ఉంది. On his army fighting in Ukraine అంటే తన సైన్యం పోరాటంపై ప్రశంసలు కురిపించారు. ఇన్ ఉక్రెయిన్, ఉక్రెయిన్లో తన సైన్యం పోరాటంపై ప్రశంసలు కురిపించారు. His army fighting అంటే తన సైన్యం పోరాటం, ఎక్కడ? ఇన్ ఉక్రెయిన్, ఉక్రెయిన్లో. హీప్డ్ ప్రైజెస్ ప్రశంసలు కురిపించారు. Accused Western elites of fomenting conflicts around the world. చూడండి, అక్యూస్డ్ అంటే ఆరోపించారు, వెస్ట్రన్ ఇలైట్స్ అంటే పాశ్చాత్య ప్రముఖులు, ఇలైట్స్ అంటే ప్రముఖులు, ఫార్మెంటింగ్ కాన్ఫ్లిక్ట్స్ అంటే రెచ్చగొట్టే వివాదాలు, అరౌండ్ the world అంటే ప్రపంచమంతటా. పాశ్చాత్య ప్రముఖులు ప్రపంచవ్యాప్తంగా రెచ్చగొట్టే వివాదాలను రేకెత్తిస్తున్నారని ఆరోపించారు. అలాగే Russia will do everything to prevent a global clash, but at the same time we will not allow anyone to threaten us. చూడండి, రష్యా will do అంటే రష్యా చేస్తుంది. ఏం చేస్తుంది చూడండి, ఇది ఫ్యూచర్ టెన్స్లో ఉంది. రష్యా అనేది subject, will or shall plus V1. Russia will do everything, ప్రతి ఒక్కటి చేస్తుంది. దేనికి? To prevent a global clash. To prevent అంటే నివారించడానికి, ఏ గ్లోబల్ క్లాష్ అంటే ప్రపంచవ్యాప్త వివాదాలను నివారించడానికి రష్యా ఏదైనా చేస్తుంది. బట్ కానీ, ఎట్ the same time అదే సమయంలో, we will not అలో మేము అనుమతించము. అలో అంటే అనుమతించడం. We will not అలో, ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. ఎనీవన్ ఏ ఒక్కరిని అనుమతించము, టు థ్రెటన్ అస్ అంటే మమ్మల్ని బెదిరించడానికి ఏ ఒక్కరిని అనుమతించము. మేము ప్రపంచవ్యాప్త వివాదాలను నివారించడానికి ప్రతి ఒక్కటి చేస్తాం, కానీ మమ్మల్ని బెదిరించడానికి మేము ఎవరిని అనుమతించమని ఎవరన్నారు? పుతిన్ అన్నారు. Our strategic forces are always on alert, Mister Putin told the crowd. చూడండి, అవర్ స్ట్రాటజిక్ ఫోర్సెస్ అంటే మా వ్యూహాత్మక దళాలు, ఆల్వేస్ ఎల్లప్పుడూ, ఆన్ అలర్ట్ అంటే అప్రమత్తంగా ఉంటాయి అని Mister Putin told the crowd అంటే పుతిన్ ప్రజలను ఉద్దేశించి అన్నారు. క్రౌడ్ అంటే గుంపు, ఆ గుంపును ఉద్దేశించి అన్నారు. అలాగే dear friends, Russia is now going through a difficult crucial period. చూడండి, డియర్ ఫ్రెండ్ ప్రియమైన మిత్రులారా, Russia is going through a difficult crucial period అంటే రష్యా ఇప్పుడు కష్టాల్లో ఉంది. అలాగే రష్యాకి ఇప్పుడు ఇది కీలకమైన కాలం అంటే కీలకమైన సమయం. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. Russia is now going through a difficult crucial period. ఇది కష్ట సమయంలో ఉంది. అలాగే రష్యాకి ఇది కీలకమైన సమయం. చూడండి, the fate of the motherland, its future depends on each of us, he said. చూడండి, the fate అంటే విధి. మనం విధి అంటుంటాం కదా, మనం తలరాత, అలాంటిది విధి. ఆఫ్ the motherland మాతృభూమి యొక్క విధి. It's future, it's అంటే దాని యొక్క, ఫ్యూచర్ భవిష్యత్తు, డిపెండ్స్ ఆధారపడి ఉంది. చూడండి, ఇది కూడా సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంది. It's future దాని యొక్క భవిష్యత్తు, డిపెండ్స్ ఆధారపడి ఉంది, ఆన్ ఈచ్ ఆఫ్ అస్ అంటే మనలో ప్రతి ఒక్కరిపై ఆధారపడి ఉంది అని ఎవరన్నారు? పుతిన్ అన్నారు, వ్లాడిమిర్ పుతిన్ అన్నారు. He said అతను అన్నారు. అలాగే the May 9th parade marks the Soviet Union's defeat of Nazi Germany in the Second World War and has become Russia's most important public holiday as Mr. Putin puts the country firmly on a combat footing. చూడండి, the May 9th అంటే మే 9వ తేదీ, పరేడ్, పరేడ్ అంటే కవాతు, మార్క్స్ అంటే సూచిస్తుంది. ఇక్కడ ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంది. మార్క్స్ అంటే సూచించడం, మార్క్ అనేది V1, marks అనేది V5. ఇక్కడ పరేడ్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ మార్క్స్ V5 రావడం జరిగింది. The Soviet Union's defeat of Nazi Germany అంటే the Soviet Union's of defeat of Nazi Germany in the Second World War అంటే రెండవ ప్రపంచ యుద్ధంలో సోవియట్ యూనియన్ నాజీ జర్మనీని ఓడించడాన్ని సూచిస్తుంది. ఈ 9వ తేదీ కవాతు లేదా పరేడ్ అనేది రెండో ప్రపంచ యుద్ధంలో సోవియట్ యూనియన్ నాజీ జర్మనీని ఓడించడాన్ని సూచిస్తుంది. అంటే దానికి గుర్తుగా ఈ పరేడ్ అనేది జరుపుకుంటున్నారు. అండ్ మరియు has become Russia's most important public holiday. అలాగే హ్యాస్ బికమ్ అయింది, ఇది ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Has or have plus V3, become V1, became V2, become V3. Russia's most important public holiday అంటే రష్యా యొక్క అత్యంత ముఖ్యమైన పబ్లిక్ సెలవు దినంగా మారింది. ఏది మారింది? ఈ మే 9వ తేదీ. As Mr. Putin puts the country firmly on a combat footing అంటే పుతిన్ దేశాన్ని పోరాట స్థాపనలో దృఢంగా ఉంచడంతో. పుతిన్ పుట్స్ అంటే ఉంచారు, the country దేశాన్ని, ఫర్మ్లీ దృఢంగా, on a combat footing. Combat footing అంటే పోరాట స్థాపనలో. పుతిన్ దేశాన్ని పోరాట స్థాపనలో దృఢంగా ఉంచడంతో రష్యా యొక్క అత్యంత ముఖ్యమైన పబ్లిక్ సెలవు దినంగా మే 9వ తేదీ మారింది. అలాగే Mr. Putin has used nuclear rhetoric throughout the conflict but has grown increasingly belligerent since last year, pulling out of a nuclear test ban treaty and a key arms reduction agreement with the United States. Mr. Putin has used అంటే మిస్టర్ పుతిన్ ఉపయోగించారు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. మిస్టర్ పుతిన్ అనేది సబ్జెక్ట్, హ్యాస్ అనేది ఆక్సిలరీ వర్బ్, యూజ్డ్ అనేది V3. Mr. Putin has used ఉపయోగించారు. న్యూక్లియర్ రెటోరిక్ అంటే అణు వాక్చాతుర్యాన్ని ఉపయోగించారు. రెటోరిక్ అంటే వాక్చాతుర్యం. త్రూ అవుట్ the conflict అంటే ఘర్షణ అంతటా. But has grown increasingly belligerent. But కానీ, has grown increasingly belligerent since last year. చూడండి, కానీ గత సంవత్సరం నుండి మరింత యుద్ధానికి దిగారు. హ్యాస్ గ్రోన్ అంటే పెరిగింది. ఇది కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లోనే ఉంది. ఇంక్రీజింగ్లీ అంటే పెరుగుతూ ఉంది. బెల్లిగ్రెంట్ అంటే యుద్ధానికి దిగడం. సిన్స్ the last year అంటే గత సంవత్సరం నుండి. చూడండి, ప్రజెంట్ పర్ఫెక్ట్ వచ్చినప్పుడు ఎప్పుడైనా కూడా సిన్స్ అనేది రాయాలి, ఫ్రమ్ అనేది రాయకూడదు ఇక్కడ. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నుండి అంటే చివరి సంవత్సరం నుండి అని చెప్పినప్పుడు సిన్స్ అనేది రాయాలి ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉన్నప్పుడు. సిన్స్ లాస్ట్ ఇయర్ అంటే గత సంవత్సరం నుండి. Pulling out of a nuclear test ban treaty and a key arms reduction agreement with the United States. చూడండి, పుల్లింగ్ అవుట్ అంటే బయటికి లాగుతూ, of a nuclear test ban treaty అంటే a nuclear test ban treaty అంటే అణుపరీక్ష నిషేధ ఒప్పందం. న్యూక్లియర్ టెస్ట్ అంటే అణుపరీక్ష, బ్యాన్ నిషేధం, ట్రీటీ ఒప్పందం, అండ్ మరియు a key arms reduction agreement with the United States, అలాగే యునైటెడ్ స్టేట్స్తో కీలకమైన ఆయుధ తగ్గింపు ఒప్పందం. చూడండి, ఏ కీ ఆర్మ్స్ రిడక్షన్ అంటే కీలకమైన ఆయుధ తగ్గింపు, అగ్రిమెంట్ ఒప్పందం, with the United States, United స్టేట్స్తో కీలకమైన ఆయుధ తగ్గింపు ఒప్పందం. అలాగే న్యూక్లియర్ డ్రిల్స్ అంటే అణు కసరత్తులు. న్యూక్లియర్ అంటే అణు, డ్రిల్స్ అంటే కసరత్తులు. Earlier this week he ordered the Russian military to hold nuclear drills involving the navy and troops based nuclear Ukraine, raising fears and could use the powerful weapons in the battlefield. చూడండి, ఎర్లియర్ this week అంటే ఈ వారం ప్రారంభంలో, ఎర్లియర్ అంటే ప్రారంభం, this week ఈ వారం. He ordered the Russian military to hold nuclear drills. He ordered అంటే అతను ఆదేశించారు, the Russian military to hold nuclear drills involving the navy అంటే యుక్రెయిన్ సమీపంలో ఉన్న నౌకాదళం మరియు దళాలతో అణు కసరత్తులు నిర్వహించాలని రష్యా మిలిటరీని ఆదేశించాడు. He ordered the Russian military, Russian మిలిటరీని ఆదేశించాడు, to hold nuclear drills involving the navy and troops based near Ukraine అంటే ఉక్రెయిన్ సమీపంలో ఉన్న నౌకాదళం మరియు దళాలతో అణు కసరత్తులు నిర్వహించాలని రష్యన్ మిలిటరీని ఆదేశించాడు. Raising fears he could use the powerful weapons on the battlefield.
అంటే అతను యుద్ధ భూమిలో శక్తివంతమైన ఆయుధాలను ఉపయోగించగలడనే భయాలను పెంచాడు. చూడండి, రైజింగ్ ఫియర్స్ అంటే భయాలను పెంచాడు. ఎవరు? Vladimir Putin. He could use the powerful weapons అంటే అతను శక్తివంతమైన ఆయుధాలను ఉపయోగించగలడని నమ్మకాన్ని. ఎక్కడ? ఇన్ the battle field, యుద్ధ భూమిలో. అతను యుద్ధ భూమిలో శక్తివంతమైన ఆయుధాలను ఉపయోగించగలడనే భయాలను పెంచాడు. అలాగే in comments recorded on Tuesday but released by the Kremlin after the parade, Mr Putin vowed to modernize his army's weaponry and said Russia would use whatever foreign parts it could get make them. చూడండి, in comments recorded on Tuesday అంటే మంగళవారం నాడు రికార్డ్ చేసిన వ్యాఖ్యలలో, ఇన్ కామెంట్స్ అంటే వ్యాఖ్యలలో, రికార్డెడ్ ఆన్ ట్యూస్డే మంగళవారం నాడు రికార్డ్ చేసిన వ్యాఖ్యలలో, బట్ కానీ, released by the Kremlin after the parade అంటే కానీ పరేడ్ లేదా కవాతు తర్వాత క్రెమ్లిన్ విడుదల చేసిన వ్యాఖ్యలలో. క్రెమ్లిన్ అనేది రష్యా యొక్క అధ్యక్షుని బిల్డింగ్, రష్యా యొక్క అధ్యక్షుని బిల్డింగ్ని క్రెమ్లిన్ అంటారు. ఆఫ్టర్ the parade, parade తర్వాత లేదా కవాతు తర్వాత, Mr Putin vowed to modernize his army weaponry and said Russia would use whatever foreign parts it could get make them. Mister Putin తన ఆర్మీ ఆయుధాలను ఆధునీకరిస్తాడని ప్రతిజ్ఞ చేశాడు. వోవ్ టు అంటే ప్రతిజ్ఞ చేయడం. ఇది వీటులో ఉంది, అంటే పాస్ట్ టెన్స్లో ఉంది. ప్రతిజ్ఞ చేశాడు. మోడర్నైజ్ his armies weaponry అంటే తన ఆర్మీ ఆయుధాలను ఆధునీకరిస్తాడని ప్రతిజ్ఞ చేశాడు. అండ్ మరియు said Russia would use whatever foreign parts it could get to make them. వాటిని తయారు చేయడానికి రష్యా తనకు లభించే విదేశీ భాగాలను ఉపయోగిస్తారని చెప్పారు. చూడండి, సెడ్ అన్నారు, రష్యా వుడ్ యూస్ రష్యా ఉపయోగిస్తుంది. ఈ విల్ యొక్క past form would. Russia would use Russia ఉపయోగిస్తుంది, whatever foreign parts it could get to make them అంటే తనకు లభించే విదేశీ భాగాలను ఉపయోగిస్తుందని చెప్పారు. తనకు ఏదైతే లభిస్తున్నాయో అవన్నీ ఉపయోగిస్తానని చెప్పడం జరిగింది. అలాగే Mr Putin has repeatedly framed the current fight against Ukraine as an existential battle against Nazism, a message he reiterated in his address Thursday. చూడండి, మిస్టర్ పుతిన్ ఉక్రెయిన్పై ప్రస్తుత పోరాటాన్ని నాజీజంకి వ్యతిరేకంగా ఉనికిలో ఉన్న తాత్కాలిక యుద్ధంగా పదే పదే రూపొందించారు. ఈ సందేశాన్ని గురువారం తన ప్రసంగంలో పునరుద్ఘాటించారు. మిస్టర్ పుతిన్ హ్యాస్ రిపీటెడ్లీ అంటే పదే పదే, ఫ్రేమ్డ్ అంటే రూపొందించారు. చూడండి, ఇది ప్రెసెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Mister Putin has repeatedly framed, అతను పదే పదే రూపొందించారు. The current fight అంటే ప్రస్తుత పోరాటాన్ని, అగెనిస్ట్ యుక్రెయిన్ అంటే ఉక్రెయిన్కి వ్యతిరేకంగా, as an existential battle against Nazism అంటే నాజీయిజంకు వ్యతిరేకంగా ఉనికిలో ఉన్న, బ్యాటిల్ యుద్ధంగా, అగెనిస్ట్ నాజీయిజం అంటే నాజీయిజంకి వ్యతిరేకంగా. Message he reiterated in his address Thursday. ఈ సందేశాన్ని గురువారం తన ప్రసంగంలో పునరుద్ఘాటించారు. He reiterated అంటే పునరుద్ఘాటించాడు, ఇన్ his address అంటే అతని యొక్క ప్రసంగంలో, థర్స్డే గురువారం నాడు. చూడండి, ఈ విధంగా ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.